హలో అందరికీ, welcome to Harika Vlogs. ఈరోజు మనం ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న నల్లేరు కాడల పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. అది మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో. ఫస్ట్గా పచ్చిమిర్చిని అండ్ ఈ నల్లేరు కాడల్ని వాష్ చేసేసుకొని ఒక బాండీలోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ముక్కలు బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే కొన్ని ధనియాలు కూడా వేసుకోండి. ముక్కలు బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. శుభ్రపరచుకున్న రోట్లో మనం ఫ్రై చేసుకున్న నల్లేరు కాడలు, మిర్చి, టమాటో వాటిని రోట్లో వేసుకొని దంచుకుందాం. ముందుగా పచ్చిమిర్చి, నల్లేరు ముక్కల్ని వేసుకొని దంచుకోవాలి. తరువాత టమాటా ముక్కలు వేసుకుందాం. నల్లేరులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ముఖ్యంగా ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, కీళ్ళ నొప్పులను తగ్గించడానికి సహాయపడుతుంది. నల్లేరు మొక్కలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. చూసారు కదా నల్లేరులో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. నల్లేరుని ఎలా ఉపయోగించాలో కూడా నేను చెప్తాను. పచ్చిమిర్చి, నల్లేరు కాడల ముక్కలు మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని దంచుకుందాం. పచ్చడిలోకి కొద్దిగా కరివేపాకు రెబ్బల్ని కోసుకొని వేద్దాం. పచ్చడిలో కొంచెం కరివేపాకు వేసుకొని దంచుకుందాం.
జీలకర్ర కూడా మూత తీసి.
అలాగే కొంచెం జీలకర్ర, చిన్నులపాయలు, ఉప్పు అన్నీ వేసుకొని బాగా దంచుకోవాలి.
సరేలే.
ఉప్పు సరిపడా వేసుకోండి.
చూసారు కదా, ఇది మన నల్లేరు పచ్చడి ప్రాసెస్ ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అలాగే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. బై the way, నల్లేరుని పొడిగా చేసుకొని వాటర్లో కలుపుకొని కూడా తాగొచ్చు. అలాగే వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చడిలా ప్రిపేర్ చేసుకొని అన్నంలో కూడా తినొచ్చు. Thanks for watching. Please do subscribe for more videos.